ధీర లలితుడు అని అంటే ధీరత్వం ఉంటుంది, లలితత్వం ఉంటుంది. అందగాడు ఉంటాడు, కొట్లాడతాడు, కత్తి పడతాడు, అది ధీరలలితుడు. ఆ దాంట్లో మనం ధీరోదాత్తుడు, అట్లా ధీర లలితుడు అని ఈయనను మనం పోల్చుకోవచ్చు. అయితే నాకు ఇచ్చిన అభినందన కాబట్టి ఏం అభినందన చెప్పాలి, ఇప్పటికీ అయిపోయింది అభినందన, అదే అయిపోయింది. అయితే కవిత్వం రాసేటప్పుడు మన సౌందర్య శాస్త్రం లోపల అంటే స్త్రీలతోని పోలుస్తారు కవిత్వాన్ని. ఈ అలంకారాలు వేసుకొని అందంగా అలంకరించుకొని అద్భుతంగా తయారైతే ఎట్లయితే కనబడతారో, అందంగా కనబడతారో స్త్రీలు, అట్లాగే కవిత్వాన్ని కూడా దాన్ని కొంచెము వింటే బాగుంటుంది, కొంచెం వింటే బాగుంటుంది తమ్ముడు చైతన్య, కొంచెం వింటే చైతన్యం వస్తుంది. అలంకారాలు, అర్థాలంకారాలు అనేటివి రెండు ఉంటాయి. ఆ రెండింటితో పాటు శబ్దశక్తుల లోపల అభిధ, లక్షణ, వ్యంజన అనే మూడు ఉంటాయి. ఆ వ్యంజనా శక్తి ఉన్న కవిత్వాన్నే గొప్ప కవిత్వంగా లాక్షణికులు చెప్తారు. నేను ఒక కవిత చూసినాను. కవిత చూసినప్పుడు దాంట్లో నాకు వ్యంజనాశక్తి కనబడ్డది. బహుశా అది నాకు మరి నేను పొరపాటు లేకుంటే నా అసెస్మెంట్ కరెక్ట్ కావునో కాదో తెలియదు, కానీ నాకైతే అట్లా అనిపించింది. కవిత్వం రాయటము వచన కవిత్వమే కదా, దీంట్లో ఏముంది అని అంటే చాలామంది రాస్తారు. సింధూరం రక్తచందనం బంధూకం సంధ్యారాగం, పులి చంపిన లేడీ నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా, రుద్రాలిక నయన జ్వాలిక కలకత్తా కాలిక నాలిక కావాలు నవకవనాయక. ఇది వచనం, ఇది వచన కవితనే. కానీ అది మనకు ఇచ్చే స్ఫూర్తి, దాని వ్యంజకత్వం వేరు. నాకు తమ్ముడు వికలాంగుల మీద రాసిన పోయం చూపించారు, నాకు దొరకలేదు.
చిత్రకారులవా
వరప్రసాద్ రాసిన కవితలో ఈ వ్యంజకత్వం నాకు కనబడ్డది, వ్యంజనాశక్తి కనబడ్డది శబ్దశక్తుల లోపల. వాళ్ళందరినీ నిజంగానే సకలాంగులు, అన్ని అంగాలు ఉన్నవాళ్ళు ఎలాంటి వికలాంగులు అవుతున్నారో, వికలాంగులే ఎట్లాంటి సకలాంగులు అన్ని అంగాలు ఉన్న వాళ్ళకంటే గొప్ప వాళ్ళు అవుతున్నారో అనేది ఆయన చెప్పిన సందేశం. నిజంగా చెప్పాలంటే అత్యాశ పరులు, అవినీతి పరులు, అనైతికులు, బద్ధకస్తులు, వ్యసన పరులు, కామాంధులు, వీళ్ళే అసలు వికలాంగులు. అంటే సమాజం మీద సమాజాన్ని పట్టించుకోకుండా వెలుగుపూల ఆకాశం దారుల వెంట పోలేదు. ఈయన సమాజాన్ని పట్టించుకున్నాడు, సమాజం గురించే రాసిండు, ఇంకా సమాజాన్ని గురించి ఇంకా లోతైన కవితలు రాస్తాడని కోరుకుంటూ నేను వరప్రసాద్ను సోదరుని లాంటి వాడు కాబట్టి మనసారా అభినందిస్తూ సెలవు.